ప్రపంచ దేశాల్లో అంతర్జాతీయ యోగా దినోత్సవం ఉత్సాహభరితంగా సాగింది. ఔత్సాహికులు, ఆరోగ్యాభిలాషులు పెద్ద ఎత్తున యోగాసనాలు వేశారు. పలు దేశాల్లో దౌత్య కార్యాలయాల ఆధ్వర్యంలో యోగా డే నిర్వహించారు. పారిస్, లండన్, న్యూయార్క్ వంటి ప్రధాన నగరాల నుంచి ఆఫ్రికాలోని మారుమూల ప్రాంతాల్లో సైతం యోగా సాధన చేశారు.
అమెరికా న్యూయార్క్లోని ఐక్యరాజ్య సమితి హెడ్ క్వార్టర్స్లో యోగా సెషన్ను భారత రాయబారి ఆధ్వర్యంలో నిర్వహించారు. బాలీవుడ్ నటుడు అనుపమ్ ఖేర్తో పాటు పెద్ద ఎత్తున పాల్గొన్న ఔత్సాహికులు యోగా, ధ్యానం చేశారు. లండన్లో ప్రవాస భారతీయులు, బ్రిటన్ వాసులు పెద్ద ఎత్తున యోగా చేశారు. ప్రదర్శనలో పాల్గొన్న భారత హైకమిషనర్ విక్రమ్ దురైస్వామి ఆరోగ్య సాధనలో యోగా ప్రాముఖ్యతను వివరించారు. మలేషియా కౌలాలంపూర్లోని ప్రముఖ హిందూ దేవాలయం మురుగన్ మందిరం సమీపంలో యోగా డేను ఘనంగా నిర్వహించారు. భారత హైకమిషనర్ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో 1000 మందికి పైగా యోగా ఔత్సాహికులు పాల్గొన్నారు. చిన్న పెద్ద కలిసి ఉత్సాహంగా యోగాసనాలు వేశారు. ఆఫ్రికా దేశాల్లో ఇప్పుడిప్పుడే విస్తరిస్తున్న యోగాను జింబాబ్వేలో ఘనంగా నిర్వహించారు. డ్రగ్స్, గృహహింస, పేదరికం వెంటాడుతున్న వేళ యోగాతో తమ మానసిక ఆరోగ్యం ఎంతో మెరుగుపడుతోందని జింబాబ్వే వాసులు వెల్లడించారు. ఫ్రాన్స్లోని ప్యారిస్ ఈఫిల్ టవర్ దగ్గర యోగా ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. ఆస్ట్రేలియా సిడ్నీలోని బోండీ బీచ్లో వేలాది మంది యోగా ప్రాక్టీస్ చేసి రికార్డు సృష్టించారు. జపాన్ రాజధాని టోక్యోలో ఆధ్యాత్మిక యోగా కార్యక్రమాలు స్థానికులను ఆకర్షించాయి. బ్రెజిల్తో పాటు రష్యా రాజధాని మాస్కోలోని రెడ్ స్క్వేర్లో యోగా నిర్వహించారు. దక్షిణాఫ్రికా కేప్ టౌన్లోని సముద్ర తీరం, కెనడా టొరంటో పార్కుల్లో యోగా డే నిర్వహించారు.